శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఇలా పూజించడం వల్ల మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎలా పూజించాలి అంటే, ఉదయం లేచిందే మంచిగా స్నానం చేసి పూలు అవి సమర్పించి లక్ష్మీదేవికి మల్లెపూలతో పూజించడం వల్ల మనకి మంచి శుభశకనాలు అయితే కలుగుతాయి. ఇంట్లో గొడవలు లేకపోవడం వల్ల కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి పుట్టడం వల్ల ఆమెకి పాలంటే చాలా ఇష్టము. పాలుతో, కాంచిన పాలుతో శుక్రవారం కొద్దిగా లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల దీపం పెట్టి ఆమెతో కొంచెంసేపు మాట్లాడడం అంటే, అమ్మ మాకు ఇలా కష్టాలు ఉన్నాయి, మా కష్టాలను తీర్చమ్మా, మాకు ధనాన్ని ఎలాగైనా ఇవ్వమ్మా అని కొంచెంసేపు ఆమెతో మనం మామూలు ఫ్రెండ్తో కానీ మన బంధువులతో మన అమ్మతో ఎలా మాట్లాడతామో అలా మాట్లాడడం వల్ల వాళ్ళకి మనం ఏదో ఒక విధంగా చెప్పినట్టు అయిపోతుంది. కొందరు దీపం పెట్టేసి ఈరోజు శుక్రవారం కదా 12 గంటల వరకు వెలుగుతూ ఉండాలి అనేసి దీపం పెట్టేసి ఇంకా వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. అలా మాట్లాడకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరికైనా బంధువులు వచ్చినప్పుడు మనం వాళ్ళని వదిలేసి బయటకు వెళ్ళాం కదా, అలా వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు. అలాగే మనం అమ్మవారిని పిలిచినప్పుడు ఆమెకి ప్రసాదం పెట్టినప్పుడు ఆమె కొంచెంసేపు ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలైనా ఆమెతో కొంచెం సంభాషించి, ఎందుకమ్మా మమ్మల్ని ఇలా చూస్తున్నావు, నీ దయ మా మీద కలిగించమ్మా అని కొంచెంసేపు మాట్లాడి ఆ తర్వాత సరే అమ్మా ఇంకా నాకు పని ఉందనేసి దీపం హారతి ఇచ్చేసి ఇంకా వెళ్ళాలి. అలా చేస్తేనే దేవుళ్ళు సంతోషిస్తారు. మీ ఇష్ట ప్రకారం దీపం పెట్టేసి అలా పెట్టడం వల్ల వాళ్ళు చూసి చూసి వెళ్ళేటప్పుడు శపించే అవకాశాలు కూడా ఉన్నాయి. లక్ష్మీదేవికి పాలు పెట్టి పూజించడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఎంతో కొంత మన కష్టాన్ని అయితే తీరుస్తుంది. మొత్తం కష్టాన్ని తీరుస్తుందని నేను చెప్పను, ఎంతో ఒక కష్టాన్ని అయితే మనకి ఉపశమనం అయితే ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.